Hi guys, welcome back to the channel. So today అయితే గాలిపటం ఎగరేయాలని చెప్పి గాలిపటం కొన్నాము. సో ఈ గాలిపటం అయితే పది రూపాయలు. దీనికి తోక నాని ఇప్పుడే ట్రై తయారు చేశాడనమాట, రెడీ చేశాడు పెద్ద తోక. ఇంకా దారం కోసం వెతుకుతా ఉన్నాం, దారం దొరికితే గాలిపటం ఎగరేస్తాం. Please wait and watch. So guys, ఇప్పుడైతే ఇద్దరిని గాలిపటం ఎగరేస్తా ఉన్నాము. ఎంత దూరం పోతుందో, ఇదేందో పిల్టి కొట్టేస్తుందంట ఇందాక నుంచి. పాపం నాని గాలిపటం అక్కడ ఇరుక్కోపోయింది.
గాలి రాలాడ ఎగరుతుంది.
సో గాలిపటం అయితే ఎగురుతా ఉంది మన గాలిపటం.
లాగబాక లాగబాక గమ్ముండు.
ఎండ గైస్, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు.
అల్లా దేవుడిదిరా,
అబ్బా, అక్కడ ఒక గాలిపటం ఉంది, మీకు కనిపిస్తుందా?
పిల్లి కొడుతుందిరా వాడు తీడితే.
యాడ్రా చార్విక్, నీ గాలిపటం వీడియోలో కనిపించట్లా.